Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో tasty and easy non veg కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది dosakaya టమాటో ఎండు చేపల కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో ఇలా వండి పెడితే కనుక ఒకసారి ఈ ప్రాసెస్ అయితే చూసేయండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా, పుల్ల పుల్లగా చేపల ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఆనియన్ ముక్కలు, దోసకాయ ముక్కలు, మిర్చి, తర్వాత కరివేపాకు తీసుకున్నానండి. అలాగే టమాటా ముక్కలు కూడా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, నేను ఇలా ఎండు చేపలు తీసుకొని వాటిని బాగా హాట్ వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ పైన ఆ పొరనంతా మంచిగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకొని మనం మంచి వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు కర్రీ కోసం ఆయిల్ వేసుకొని దానిలో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిపోయినాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. దోసకాయ కట్ చేసుకున్నప్పుడు చేదుగుందో లేదో చూసుకొని కట్ చేసుకోండి, లేకపోతే కూర అంతా చేదైపోతుంది. దోసకాయ పుల్లగా కొంచెం కలర్గా ఉన్నాయి అయితే పుల్లగా ఉంటాయండి, కొంచెం పచ్చి పచ్చిగా కలర్గా ఉంటాయి కదా, అవైతే మనకి చేదు వస్తాయి. తెచ్చి తెచ్చుకునేటప్పుడు అలా చూసుకొని తెచ్చుకోండి. ఇప్పుడు నేను ఎండు చేపలు వేపుకోవడానికైతే ఇంకో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఎండు చేపలు ఫ్రై చేసుకుంటున్నానండి. లేదంటే మనం ఆ కర్రీ వండుకునే ప్యాన్లోనే మనం ఫ్రై చేసేసుకోవచ్చు, కానీ నేను ఇలా సపరేట్గా వేయించుకుంటున్నాను. దానిలో అయితే ముళ్ళు కలిసిపోతాయని చెప్పి నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి సపరేట్గా. తర్వాత యాడ్ చేసుకుందాం కర్రీలో అని. చూడండి, ఇలా మనం కలర్ మారిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపును సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి ముక్కలు. చూడండి, నేను కర్రీకి సరిపడా ఉప్పు అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ చేప ముక్కలను కూడా దానిలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము, ఫ్లేవర్ అంతా ముక్కలకు బాగా పట్టే వరకు.
ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనకి ముక్కలన్నీ కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. దోసకాయ ముక్కలు అలా ఫ్రై అయితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్స్ అంతా బాగా పడుతుంది కర్రీకి. ఒకసారి మూత పెట్టేసుకొని ఒకసారి బాగా కుక్ చేసేసుకుందాం. చూసారా, ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయిపోయింది కదా. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వాటర్ యాడ్ చేయలేదు కదా, అందుకని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. చూడండి, ఇప్పుడు నేను టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఆ టమాటా పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు కుక్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా పేస్ట్ చేసేసుకుంటున్నాం కాబట్టి మనకి పెద్ద టైం పట్టదండి కుక్ అవ్వడానికి, తొందరగా కుక్ అయిపోతుంది. ఒకసారి అయితే లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనిద్దాం. చూసారా, ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆనియన్ ముక్కలు కూడా అలాగే దోసకాయ ముక్కలు రెండు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేనైతే కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. కారం అయితే ఒక టూ స్పూన్స్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. దోసకాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి మనం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను కారం అంతా ముక్కలకి పట్టే వరకు ఒకసారి ఆ కారం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం నేను మిక్సీ పట్టుకున్నాను కదా టమాటాలు, ఆ టమాటా పట్టుకున్న మిక్సీలో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఆ ఎండు చేపలు ఫ్రై చేసుకున్నాను కదా, దానిలో కూడా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం లిడ్ క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. చూసారా, నాకు పది నిమిషాల తర్వాత ఇలా కొంచెం అయితే మగ్గిపోయింది. కొంచెం పలుచగా ఉంది కదా, ఇంకొకసారి అయితే ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసేసుకుందాం లిడ్ క్లోజ్ చేసి. చూసారా, నాకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే నేను ఈ కర్రీని వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటాను. నాకు ఈ స్టేజ్ అయితే చాలండి. మీకు ఇంకా పల్ మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా సేపు కుక్ చేసుకోండి, కానీ ఇలా ఉంటేనే మనకి గ్రేవీ సరిపోతుంది. మరి ముక్కలుగా ఉన్నా కానీ మనం తినలేము. చూడండి, నేనైతే ఇప్పుడు వేరొక బౌల్లోకి సర్వ్ చేసి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను.
ఎంతో టేస్టీగా ఉండే dosakaya endu chepala curry ready అయిపోయిందండి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు దోసకాయ టమాటాయే కాకుండా ఇలా ఎండు చేపలు యాడ్ చేసి ఒకసారి కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కడుపు నిండా కూడా అన్నం తినేస్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఒకసారి చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.